karimnagar పట్టణంలోని మంకమ్మ తోటలో గల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో బుధవారం రోజున శ్రీ భూనీల సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవ వేడుకలను ఆలయ అర్చకులు పిచ్చర నరసింహాచార్యుల బృందం ఆధ్వర్యంలో కన్నుల పండుగ నిర్వహించారు. ఈ కళ్యాణ వేడుకలకు అధిక సంఖ్యలో భక్తులు హాజరై స్వామివారి కళ్యాణోత్సవాన్ని తిలకించి స్వామివారి తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు పీచర నరసింహాచార్యులు మాట్లాడుతూ నిన్నటి నుండి బ్రహ్మోత్సవ కార్యక్రమాలు మొదలయ్యాయని, ఆలయం నిర్మించి సుమారుగా 50 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా అదేవిధంగా ధ్వజస్తంభం జీర్ణోద్ధరణ జరిగి సుమారుగా 15 సంవత్సరాలు పూర్తయ్యాయని, ఈ సంవత్సరం 15వ బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తున్నట్టు వారు తెలిపారు. నిన్నటి రోజున విశ్వక్సేన ఆరాధన, స్వస్తి పుణ్యహవచనం, రక్షాబంధనం వేడుకలతోటి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయని, నేడు శ్రీ భూనీల సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవ వేడుకలను నిర్వహించామని, సాయంత్రం వేళలో పల్లకి సేవ ఉంటుందన్నారు. గురువారం రోజున సుదర్శన హోమం, పూర్ణాహుతి, తీర్థప్రసాద వితరణ, ద్వాదశ ఆరాధన, ఏకాంత సేవ, ఆశీర్వచన కార్యక్రమాలతో వార్షిక బ్రహ్మోత్సవాలు పూర్తవుతాయని తెలిపారు. అదేవిధంగా ఆలయ వ్యవస్థాపక చైర్మన్ పిట్టల శ్రీనివాస్, ఆలయ ఈవో శ్రీనివాస్ యాదవ్లు మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని, మంచినీటి వసతితో పాటుగా విద్యుత్ దీపాలను ఏర్పాటు చేశామని, ఈ ఏడు అన్నప్రసాద కార్యక్రమాన్ని కూడా చేపట్టినట్టు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ అర్చకులు ఫ్యూచర్ నరసింహాచార్యులు బృందంతో పాటుగా ఆర్య వ్యవస్థాపక చైర్మన్ పిట్టల శ్రీనివాసు, ఆలయ ఈవో శ్రీనివాస్ యాదవ్ మరియు సిబ్బంది, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మంకమ్మతోట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాల సందర్భంగా ఈరోజు స్వామివారి కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. కళ్యాణం తర్వాత అన్నప్రసాద వితరణ కూడా చేయడం జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. స్వామివారి ఆశీస్సులు పొంది వారు అందరూ స్వామివారి ఆశీస్సులతో చల్లగా ఉండాలని కోరుకుంటూ.
జై శ్రీమన్నారాయణ. భగవద్ బాంధవులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం మంకమ్మ తోటలో వేంచేసి ఉన్న శ్రీ స్వామివారి బ్రహ్మోత్సవాలు ఈ 15వ స్వామివారి బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులకు అన్ని ఏర్పాట్లు చేసినాము. మంచినీటి వసతి, టెంట్లు, లైటింగ్సు, తీర్థప్రసాదాలు అన్ని ఏర్పాటు చేసినాము. భక్తులకు అన్నదానం కూడా ఏర్పాటు చేసినాము. భక్తులందరి సహకారంతో మా చైర్మన్ గారు మరియు అర్చకులు మరియు అందరి సహకారంతో ఈ బ్రహ్మోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుపుతున్నాయి. నేటి రోజు శ్రీ స్వామివారి కళ్యాణోత్సవంలో.
శ్రీమతే రామానుజాయ నమః. మన మంకమ్మ తోటలో వేంచేసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈ పూట స్వామివారి తిరుకళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి సంవత్సరం లాగే, అంటే ఈ గుడి నిర్మాణం జరిగి సుమారు 50 సంవత్సరాల దగ్గరికి వస్తున్న సమయంలో ఆ ధ్వజస్తంభం జీర్ణోద్ధరణ అయిన తర్వాత అప్పటి నుంచి జరిగే బ్రహ్మోత్సవాల్లో ఈ సంవత్సరం 15వ బ్రహ్మోత్సవం, 15వ సంవత్సరం. ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు మా ఆలయ ఈవో చైర్మన్ గార్ల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అలాగే నిన్న పుణ్యావాసనము, విశ్వక్సేన ఆరాధన మొదలైనటువంటి పూజలు జరుపుకొని ఈరోజు ఉదయం ధ్వజారోహణము, ఆ తర్వాత విశ్వక్సేన ఆరాధన, పుణ్యావాచనము, కళ్యాణ మహోత్సవం జరుగుతుంది.